సార్ ఇదంతా బఫర్ సార్, ఇదే వాళ్ళు ఫిల్ చేసి
ఇది మనం సర్వే చేసిందా ఈ రాయి?
మొన్న సర్వే చేసాం సార్, మన లాస్ట్ వీక్లో చేసుకున్నారు మనం. అలాంటి ఓట్లు అక్కడైతే ఇదంతా ఇదంతా రివర్లోకి వచ్చేసారు వాళ్ళు.
ఇప్పుడు ఇది కన డీకి పని చేయి.
పిల్లర్స్ ఉన్నాయి కదా, లాస్ట్ టైం త్రీ పిల్లర్స్ వాళ్ళే డెమాలిష్ చేసుకున్నారంట.
రండి రండి, మీరు రండి. జై లోకల్ జైని రమ్మనండి. రైట్ మాట్లాడుతున్నాడు. మీరు నాకు సాయంత్రం ఈ అపార్ట్మెంట్ విషయంలో ఏమేమి నోటీసులు రెడీ చేస్తాను చేయండి, మీ మున్సిపాలిటీ తరఫున చేయండి. నేను కలెక్టర్ దగ్గర నుంచి ఆయన దగ్గర నుంచి ఫార్వర్డ్ చేసిస్తాను, అంతే, ఏం అవసరం లేదు. ఇప్పుడు మనం వచ్చినా ఇప్పుడు కూడా పని చేస్తాం. రండి బాబా, कानून में अच्छा नहीं है, काम करना अच्छा नहीं, आप दूसरा काम ढूंढ लो, काम कर लो, ये अपार्टमेंट में आप काम नहीं करना. ఫైట్ ఉంటే మనం వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి. అన్ఆథరైజ్ దాంట్లో మనకి ఏమని నోటీస్ ఇచ్చేది అంటే మనమే నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ఎత్తుకుని మళ్ళీ కోర్టు కేసు రేపు స్టే తెస్తారు. ఏం అవసరం లేదు, ఏడ కొడుకు వస్తాడు చూస్తాం, మీరు కొట్టండి. నాకు కాదు చెప్పిన మీరు చేయండి, మీరు అడ్డం ఉంటే మీకు ఎస్పీ కలెక్టర్ బాధ్యత నాది, నేను చూసుకుంటాం, చేయండి. రైట్.